ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, అక్టోబర్ పదకొండు. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. సొదొమ గొమొర్రా రాజుల యొక్క అపవిత్రమైన వస్తువులచే తన్ను అపవిత్రపరచుకొనుటకు అతడు నిరాకరించెను. అందువలననే అతడు ఒక నూలు పోగునైనను చెప్పుల వారునైనను రొట్టె ముక్కనైనను తీసుకొనుటకు ఒప్పుకొనలేదు. మనకు చాలా ఆకలిగా దాహముగా నున్నప్పుడు అనేక శోధనలు కలుగును. మన సమస్త అక్కరల కొరకు దేవుని నమ్ముకుని విషయంలో సందేహములు కలుగును. బోధకులు అనేకులు దేవుని సేవకులని పిలువబడువారు దేవుని సేవకులు కానే కారు. ఏదో ఒక విధమున అనేక వస్తువుల కొరకు భిక్షమెత్తుచుందురు. వారు భారతీయులైనను అమెరికనులైనను ఇంగ్లీషు వారైనను ఏ భేదము లేదు. భారతదేశంలో భిక్షమెత్తుటకు పాత బట్టలు ధరించుదురు. కానీ ఇంగ్లండులో మంచి వస్త్రములు ధరించుకొని బూట్లు వేసుకొని త్రాళ్లనో లేక అగ్గిపెట్టెలనో లేక కలములనో లేక ఇట్టి వస్తువేదో ఒక దానిని అమ్ముచున్నట్లుగా మార్గము ప్రక్కన నిలవబడి ఉందురు. వారి నిజమైన పని వస్తువుల నమ్ముట కాదు. వారు డబ్బు అవసరతలోనున్న వారను సత్యము స్పష్టముగా నగుపడుటచే దయార్థ హృదయులైన మనుషులు ఒక అగ్గిపెట్టెను తీసుకొని ఐదు రూపాయల కాగితమును వారి చేతిలో నుంచి మిగిలిన డబ్బును వారినే ఉంచుకొనుమందురు. బహిరంగముగా భిక్షమెత్తుట నిషేధింపబడినది. ఏది ఏమైనను అది భిక్షమెత్తుటయే. అదే రీతిగా కొందరు దైవ సేవకులు తాము దేవుని సేవించుచున్నామనుచుందురు. వారు ఒక ఉద్యోగమునో లేక పై పదవినో పొందుటకు లోకస్తుల యొద్దకు వెళ్ళెదరు. లోక పద్ధతులను అవలంబించెదరు. వారి వివాహములకు కావలసిన డబ్బు నిమిత్తము చిన్నాన్న, పెద్దనాన్న, చిన్నమ్మ, పెద్దమ్మలను నమ్ముకొనుచుందురు. సొదొమరాజు ఇచ్చిన దానిని అంగీకరించు శోధనను అబ్రహాము తాళుకొనగలుగుటకు అతడు ఆత్మీయ ఆహారమును పొందెను. అట్లు బలపరచబడిన వాడై శోధన వచ్చినప్పుడు జయించగలిగెను. అనుదినము విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభువును మనము తినవలెను, త్రాగవలెను. ఆయనతో ఇట్లు చెప్పుము: యేసు ప్రభువా, నీవు నా ఆహారము, నా పానీయము. నన్ను తృప్తిపరిచి నాకు అంతరంగిక బలమును అనుగ్రహించుము. ఈ దినమున నా మార్గములో రానున్న శోధనలను ఎదుర్కొనుటకు నన్ను ఆయత్తపరచుము. సొదొమ వస్తువులచే అపవిత్రపరచబడకుండా నన్ను కాపాడుము. నీ యందు మాత్రమే నమ్మిక ఉంచుటకు నాకు సహాయము చేయుము. ఆయన నీ విశ్వాసమును గనపరచును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.